వరంగల్ జిల్లా దుగ్గొండి మండలంలో ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించిన MLA దొంతి మాధవరెడ్డి గారు. MLA గారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలలో అర్హులైన ప్రతి పేదవానికి ఇందిరమ్మ ఇండ్లు కట్టించి ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఐదు లక్షల లోపు మాత్రమే ఇండ్లను నిర్మించుకోవాలని చెప్పడం జరిగింది.
ఉమ్. దుగ్గండి.
అయితే
ఆ? మా ఉన్నాడు, మా కూడా. ఉమ్.
ఎవరు వాళ్ళ ఐదు, ఎవరు వాళ్ళ ఐదు మళ్ళీ తీసుకు మళ్ళీ
సార్ సార్ ఒక నిమిషం చూడండి సార్. సార్ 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 ఆ, కాదు సార్, కాదు సార్, ఇది వీడియో, ఇది వీడియో.
చూస్తే ఫోటో ఇస్తే ఎట్లా పోదొద్దు, ఎట్లుంటుంది. ఈరోజు దుగ్గొండి మండల కేంద్రంలో పేద ప్రజలకి ఇల్లు లేని వారికి ఇల్లు నిర్మాణం అందిస్తాం, ఆ యొక్క సౌకర్యాన్ని ఇస్తామని చెప్పి ఎన్నికల ముందు మీ అందరికి కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు మన నియోజకవర్గంలో మీ యొక్క గ్రామంలో మొదటిగా ఈరోజు ఇల్లుకు మొగ్గు పోయడం, ముహూర్తం ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా రావడం, మండల కేంద్రం నుంచి వచ్చిన అందరికీ మరి పాత్రికేయ మిత్రులకి ఈ శుభ సందర్భంగా ఇంటి మంజూరై మొక్కు పోసుకున్న వారికి శుభాకాంక్షలు. మీ అందరికీ సందర్భంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. స్వతంత్రం వచ్చిన తర్వాత విడతల వారీగా మన ప్రభుత్వం ఉన్న సమయంలో ఇళ్ల నిర్మాణం, ఇళ్ల స్థలాలు అందజేస్తూ వస్తూ ఉన్నాం. మరి ఈరోజు గతంలో కూడా మన యొక్క దుగ్గొండి మండల కేంద్రంలో బుడిగ జంగాలకి ఇల్లు స్థలాలు ఇచ్చాం, ఇల్లు నిర్మాణం చేశాం అందరికి కూడా.
మరి ఇక్కడ మండలానికి పోయే దారిలో కూడా ఇల్లు స్థలం స్థలం కొని కొనుగోలు చేసినాం. ఆ స్థలం కూడా ఇప్పటి వరకు ఇల్లు స్థలాలు లేని వారికి ఆ యొక్క స్థలాలు కేటాయించి ఈరోజు బీసీలకి ఓసీలకి ఐదు లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు, ఎస్సీ ఎస్టీలకి ఆరు లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు వారికి మీకు అందరికి కూడా ఇల్లు లేని వారందరికీ కూడా మంజూరించి ఈ ఐదు సంవత్సరాల కాలంలో మన దుగ్గొండి గ్రామంలో ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇల్లు నిర్మాణం చేయడం, అవకాశం కల్పించడం కాంగ్రెస్ పార్టీ లక్ష్యము తప్ప వేరే కాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఎన్నికల ముందు చెప్పినట్టుగానే మన ప్రభుత్వం రాగానే తొంభై రోజుల్లోనే మనం ప్రారంభిస్తాం అని చెప్పి ఈ యొక్క ఇళ్ళ దాన్ని కూడా అందులో చేర్చడం జరిగింది. మరి ఆరు గ్యారంటీ పథకాల్ని వరుస క్రమంలో అన్ని కూడా నెరవేరుస్తూ నెరవేరుస్తూ ఈ రోజు ఇళ్ల స్థలాల ఇళ్ల నిర్మాణానికి కూడా ఈ రోజు మనం అవకాశం ప్రభుత్వం కల్పించడం జరిగింది. హామీ నెరవేర్చడం జరుగుతూ ఉందని చెప్పి మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. మరి ఏదైతే ఈ రోజు పేదలందరూ కూడా ప్రజాపాలనలో ఇల్లు స్థలం లేని వారు దరఖాస్తు చేయండి, ఇల్లు లేని వారు అందరూ కూడా దరఖాస్తు చేయండి. పార్టీలకు అతీతంగా పేదలకి ఇల్లు నిర్మాణానికి అందరికి కూడా.